నమస్తే అండి. రాజకీయాలు అందులో ఉన్నటువంటి అధికారం అనేటటువంటిది ఎవరికీ శాశ్వతం కాదు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. గతంలో నూట యాభై ఒక్క స్థానాలతో సింగిల్గా వచ్చినటువంటి వైసీపీ అధికారంలోనికి వచ్చి అఖండ విజయాన్ని సాధించింది. తరువాత గత సంవత్సరంలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో నూట అరవై నూట పద ఒక్క పదకొండు సీట్లకే పరిమితం అయిపోయింది. ఘోరమైనటువంటి ఓటమిని చవిచూసింది. నలభై శాతం ఓట్ బ్యాంక్ షేరింగ్ ఉండటం మాత్రం ఇది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు వైసీపీకి. నూట అరవై నాలుగు స్థానాలతో అమోఘమైనటువంటి విజయాన్ని పొందినటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పుడు స్థానిక ప్రజాప్రతినిధుల ఉప ఎన్నికల్లో బోర్లా పడింది అని చెప్పొచ్చు. ఈ పది నెలల్లోనే క్షేత్రస్థాయిలో తీవ్రమైనటువంటి వ్యతిరేకత ప్రజల్లో వచ్చింది. వారు ఇస్తామన్నటువంటి సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలను అమలు చేయలేకపోవటము, అభివృద్ధి చేయలేకపోవటం, అసెంబ్లీ సాక్షిగా సీఎం చంద్రబాబు నాయుడు గారే ఈ సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలను చూస్తుంటే భయం వేస్తుంది, ఏం చేయాలో అని అనేటటువంటి సందర్భం, ఇవన్నీ చూస్తున్నటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు నవరత్న పథకాలను మాట ఇచ్చారు, నిలబెట్టుకున్నారు. అర్హుడు అనేటటువంటి వారికి పార్టీలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఉండి అర్హత ఉన్నటువంటి వాళ్ళకి ఆయన సంక్షేమ పథకాలను అందజేసినటువంటి పరిస్థితి. అయితే ఆ అభిమానం ఇప్పుడు కూడా అలాగే ఉంది, చెక్కు చెదరలేదు అన్నటువంటి విధంగా ఇప్పుడు దానికి రుజు నిర్ధారణ ఏంటంటే ఈ స్థానిక ఉప ఎన్నికలు అని చెప్పుకోవచ్చు. అది ఉప ఎన్నికలు జరిగినటువంటి స్థానాలు యాభై స్థానాలు జరిగాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముప్పై తొమ్మిది స్థానాలు వచ్చాయి. వైసీపీ రెబల్కి ఒక స్థానం వచ్చింది. అలాగే దౌర్జన్యాలతో, ఎన్నో ప్రలోభాలతో, భయాలు పెట్టి కూటమి గెలిచినటువంటి స్థానాలు తొమ్మిది. ఏదైనా గెలుపు మాదే, అధికారం మాది కాబట్టి అనేటటువంటి భయం లేకుండా ఉంటే ఈ ప్రలోభాలు, ఈ భయాలు పెట్టడం అన్నటువంటిది జరగదు కదా. అంటే ఏంటి, క్షేత్రస్థాయిలో వాళ్ళకి బలం లేదు అనేటటువంటి విధంగా ఒకంత తెలుసు అనేటటువంటి విధంగా ఇప్పుడు అనుకుంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అయితే ఇండిపెండెంట్ ఒకరు, ఇలాగ త్రిపురాంతకంలో ఎంపీటీసీ సభ్యురాలపైన చున్నీ లాగినటువంటి టీడీపీ నేత, ఇట్లాగా పుల్లెల చెరువులో భర్త మాట కాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినటువంటి భార్య భర్త ఏమంటారు అని చెప్పేసి పుట్టింటికి వెళ్ళిపోవటం, పయనం కావటం, అలాగే రామగిరిలో ఎస్ఐ సాయంతో పరిటాల చిల్లర రాజకీయాలు చేయటం, పెనుగొండలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ భారతిని కిడ్నాప్ చేయటం, కాకినాడ రూరల్లో కూటమి నేతలు బెదిరింపులకు పాల్పడడం, భయపెట్టడం, ఇట్లాగా ఎక్కడికక్కడ భయాందోళనలు, విధ్వంసాలు ఇట్లాగా చేసినా కానీ ఎక్కడ భయపడలేదు ఎవరు కూడా. భయపడకుండా వైసీపీ అభిమానం, వైసీపీ పైన ఉన్నటువంటి దృష్టి అన్నది ఇప్పుడు తేట తెల్లం అయ్యింది ఈ విజయం ద్వారా అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వైసీపీలో ఫుల్ జోష్ కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీకి కొంత నిలదొక్కునేందుకు ఇది ఉపకరిస్తుంది. ఘోరమైనటువంటి ఓటమి నుంచి ఇది నిలదొక్కుకోవడానికి, వైసీపీ బలంగా పుంజుకోవటానికి, జోష్ని నింపుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది ఈ ఎన్నికలు అని చెప్పవచ్చు. కడప జడ్పీ చైర్మన్తో పాటు పద్దెనిమిది మంది ఎంపీపీలు, పన్నెండు వైస్ ఎంపీపీలు, ఎనిమిది కోఆప్షన్ స్థానాలలో వైసీపీ విజయం సాధించింది. ముప్పై తొమ్మిది స్థానాలలో యాభై స్థానాలకు గాను. అయితే రాజకీయంగా వైసీపీ పని అయిపోయింది, ఇక జగన్మోహన్ రెడ్డి ఇక రాజకీయాలలో వైద నిలదొక్కుకోలేడు, ఇంకా పక్కకు తప్పుకోవటమే, భూస్థాపితం అయిపోయింది అన్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అలాగే లోకేష్ బాబు గారు మంత్రి గారు కావచ్చు, ఇలాగ ఇతర కూటమి పెద్దలు కూడా ప్ర ప్రచారం చేయటం అనటం జరిగింది. అయితే వాటన్నింటికీ కూడా ఇది ఒక చెంపపెట్టుగా అని ఈ ఎన్నికలు అన్నవి తెలుస్తోంది ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు అనుకుంటున్నటువంటిది. అయితే ఇప్పుడు ఇది ఏది ఏమైనా సరే ముప్పై తొమ్మిది స్థానాలతో ఇప్పుడు క్షేత్రస్థాయిలో వైసీపీ అయితే బలంగా ఉంది అని చెప్పవచ్చు. ఇంకా వైసీపీ రాబోయే రోజుల్లో మరింత పుంజుకునేటటువంటి అవకాశం ఉంది. ప్రభుత్వం పైన వ్యతిరేకత ఈ విధంగా ఎక్కువగా వైసీపీకి కలిసి వస్తుంది. అలాగే జ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అందరినీ కలుపుకుంటూ పోతే ఇంకా రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీకి తిరుగుండదు అనేటటువంటి విధంగా ఇప్పుడైతే అనుకుంటున్నటువంటి పరిస్థితి. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.